ఒకసారి నామినేషన్ వాళ్ళు అందరూ నిలబడ్డారు. అండ్ ఈసారి వాళ్ళ చేతిలో ఉన్న షాంపూ ఒక బౌల్లో వేయాలి. అది రెడ్ కలర్ వస్తే కనుక అన్సేఫ్, ఒకవేళ గ్రీన్ కలర్ వస్తే కనుక సేఫ్. అండ్ ఈ గ్రీన్ కలర్ లో వచ్చింది, అందరిది రెడ్ కలర్ వచ్చింది ఎక్సెప్ట్ ఇమాన్యుయల్. సో ఇమాన్యుయల్ ఈ రౌండ్ లో సేఫ్ అయ్యాడు. అండ్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇమాన్యుయల్ చాలా ఎమోషనల్ అయ్యాడు, అందరికీ thank you చెప్పాడు. ఇమాన్యుయల్ డెఫినెట్ గా మంచి ఎంటర్టైనర్, తను ఇంకా డెఫినెట్ గా బాగానే రన్ ఇస్తాడు అనుకుంటున్నాం. బట్ ఎక్స్పెక్ట్ చేసినంత ఎంటర్టైన్మెంట్ అయితే ఇప్పటివరకు చేయలేదు. సో డెఫినెట్ గా తన దగ్గర నుంచి ఇంకా ఎంటర్టైన్మెంట్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ చాలా జస్ట్ ఆయన కమిడియన్, బీయింగ్ కమిడియన్ కూడా చాలా మంచి ఎమోషన్ ఎమోషనల్ పర్సన్. అండ్ చాలా సెన్సిటివ్ గా ఉన్నాడు. అండ్ చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుతున్నాడు. ఒకళ్ళని ఓదార్చడానికి ట్రై చేస్తున్నాడు, లేకపోతే ఒకళ్ళకి ఐడియా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు. ఒక మంచి టీం మెంబర్ లాగా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టు అనిపించింది. లీడ్ గా ఎట్లా రన్ ఇస్తాడో తెలియదు కానీ బట్ ఒక మంచి టీం మెంబర్కి అయితే డెఫినెట్ గా మంచి రన్ ఇస్తాడు. అండ్ ఎంటర్టైనర్ అయితే మనకు తెలిసిందే. సో ఆల్ the best అని చెప్పొచ్చు ఇమాన్యుయల్ కి. మీకు నచ్చింది ఇమాన్యుయల్ పర్ఫార్మెన్స్ అండ్ ఇంకా మీ దీనికన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇమాన్యుయల్ నుంచి, కామెంట్ చేసి చెప్పండి.